ఇక ఇతరుల కొడుకులను భార్యలను లెక్క చేయక అపహసించే అంటే తమాషాలాడేది ఏదేదో ఈ ప్రకారం అంటారు. అటువంటి దుష్కర పాశములతో బంధించి, పాశములంటే ఏమి? పాశం అంటే త్రాడు, తాడు అంటే పాశం అంటే మనం అక్కడ త్రాడు అనుకుంటున్నాం, ఇక్కడ మనకు కర్మ.
సరిపోతుంది. యమపాశములు తాడు.
ఆ కర్మ చేతనే ఒక పాశం వేస్తాడు భగవంతుడు. ఆ పాశంలో ఎక్కువ బాధలు పడుతూ ఉంటారు. అంటే ఇప్పుడు ఏదైనా ఒక యాక్సిడెంట్ జరగడమో ఇంకా ఏదైనా జరగడమో అవే ఒక పాశం బాధలు అనుభవించవస్తుందట. అట్లా తామింద్రణస్కం అంటే ముప్పైనటువంటి నరకంలో పడి దంతదాడన తద్దిన అది బాధలు పొంది ఎవరెవరి ఎక్కడ పోతామరా భగవంత అని ఈ ప్రకారంగా ఆ బాధలంతా పొందుతారట. ఇంకా భర్త ఉండంగా అంటే భర్తకు భార్య ఉండంగా మళ్ళా పరస్త్రీలను పోతాడట. స్త్రీలైతే భర్త ఉండంగా పరపురుషులను పోతారు. అటువంటి వాళ్ళు కానీ వాళ్ళంతా కూడా వాళ్ళు ఇప్పుడు అంధతామిశ్రమం అంటే కన్ను మిన్ను కానటువంటి స్థలములో ఆ నరకం అనుభవించవలసి వస్తుందంట. అట్లా కుటుంబ పోషణార్థము అంటే నా పిల్లలను నా భార్యను సంరక్షణ చేసి ప్రకారం పరులకు ద్రోహం చేస్తాడట. అంటే వాంది కావాలనుకుంటాడట. అప్పుడు అటువంటి వాడు ఆ నరుడు రౌరవ నరకంలో పడినటువంటి వాడై రౌరవ నరకాలు పొందేటువంటి వాడై ఇహలోకమునందు స్వేచ్ఛావిహారము. అయ్యయ్యో నేను బ్రతికిన సచ్చినాక ఎవడు చూస్తాడు, ఈ దేహం ఎక్కడ పూంచి పెడతారు, అక్కడ ఎవడు చూస్తాడు, ఎవడు దేవుడు లేడు, భగవంతుడు లేడు. ఇప్పుడే ఈ ప్రకారం ఇచ్ఛావిహారం చేయాలనుకునేటువంటి వాడు పంచభూతములైనటువంటి సూర్యుడు, చంద్రుడు, భూమి, ఆకాశం ఇవన్నీ చూస్తూ ఉంటాయటువంటి వారు వాళ్ళే సాక్షి. ఆ ప్రకారంగా అటువంటి వానికి ఆ నరకం వస్తుందన్నాడు. పరోపద్రవ పరాధుకులై ఉండు పశుప్రక్షాది పరోపకారం చేస్తా ఉంటాయి పక్షులు. అంటే ఇప్పుడు ఉన్నాయి గొర్రెలు ఉన్నాయి, దానితో పిల్లలు మళ్ళీ 10, 15 ప్రకారంగా జమ చేసుకుని కుటుంబం పోషించుకుంటుంటారు. మనకు ఏ ద్రోహం చేయలే దానినే పట్టుకొని ఈ ప్రకారం కోసుకుంటారు కదా. అట్లాంటి వాళ్ళు ఆ మృగంబులు ఉరు రూపంబులు దాల్చి, ఇంకా కొన్ని పక్షులు ఉన్నాయి ఊర్లేస్తారన్నమాట. మన 5 రోజుల కిందట మాకు 3 టెంకాయ చెట్లు ఉంటే 3 టెంకాయ చెట్లకి వాడు ఉడతలేపుతాయి, ఉడతలేపితే వేసినాడు. 5 రోజులు అయితే అంది. తడక నేను అప్పుడు ఎట్టుకుపోయినా పడిపోతానే పడింది ఉడత. నేను తకా అంతా తీసి కోసేస్తే 3 తుణకలైంది. అది ఏంది ఉరి, అదే ఉడత తప్పి అట్లా ఈ పొద్దు కూడా మళ్ళీ వేస్తున్నాడు. నేను చెప్తున్నాను ఏ ఉడత అంటే వాడు వేసిందే వేసిందే. అట్లా ప్రకారంగా ఎవరైతే ఊరులేస్తారో అటువంటి వాళ్ళను కనుక ఈ ప్రకారంగా పాపిజనులను నానావిధ యాతనలు బాధించుట. అక్కడ ఆ పక్షి దాంట్లో ఎప్పుడైతే ఇరుక్కుందో వాడు వచ్చే వరకు తనకలాడుతూ ఉంటుంది అది అంతే.
పంజరంలో.
ఏ జంతువు పడిందో ఆ ప్రకారంగా తనకలాడుతుంటుంది. మనం కూడా అక్కడ రవరవ ఈ నరకమే కాదు, ఎన్నెన్నో నరకాలు అనుభవించవలసి వస్తుంది. అందుచేత అట్లా అనుభవిస్తారట. పొంది ఎవడి దేశన పోషణార్థము మూసకాదులబిలో నిరోధనంబు చేసి అట్లా వాళ్ళకదైపోయింది. ఇక మూషికం అంటే ఎలుక.
ఆ ఎలుక మన తోటలో మడి ఉంటే ఆ ఒడ్లు తీసుకుని ఒక బొక్కలో లోని పెట్టుకుంటుంది. అట్లా ఆ బొక్కలో సంవత్సరం ముందు జీవితాంతానికి దానికోసం పెట్టుకుంటుంది అది. అప్పుడు ఎప్పుడైతే పోతాడు, ఎవడో ఒకడు పోతాడు, ఆ బొక్కలో చేయి పెడతాడు, ఆ ఒడ్లని గడ్డగిస్తేనే ఎలకొస్తుంది, దాన్ని కూడా పట్టుకొని చంపే ఉంటాడు. అట్లా ఎవడైతే ఆ ప్రకారంగా దేశ నిరోధనము చేసి వధిస్తాడు. నిరోధనం అంటే దానికి ఏదైనా బక్క పెట్టో ఇంకా ఎడార్థతో ఏదో వాని పోషణ కావాలా, ఆ ప్రకారంగా చూసుకు మళ్ళా గతి ఏమీ తెలుసుకోలేకున్నటువంటి వాడయ్యాడు. అట్లాంటి వాడు కూడా నిష్కరుడనై పురుషుని కుంభీపాక నరకముల యందు ఎవరు ఇక్కడ దాన్ని ఏ ప్రకారంగా మనము తెలుసో తెలియక చేశామో ఆ పాపాన్ని మనము యమలోకానికి వెళ్ళిన తర్వాత యా పురుషుని అక్కడ చేశాడే ఇప్పుడు చెప్పినటువంటి పాపాలంతా కూడా కుంభీపాక నరకము అంటే కుంభీపాకం అంటే బాగా చలచలా కాలేటటువంటి నూనె కానీ అటువంటి వేడైనటువంటి దాంట్లో కాలతప్త తైలము అంటే తైలం అంటే చమురు, అటువంటి దాంట్లో కూడా ఈ ప్రకారంగా మనం చాలా బాధిస్తారట. ఇటువంటి చేసినటువంటి పాపాత్మనే అని చెప్పినటువంటి వారు అయ్యారు. అది తెలిసే మనము పోషణార్థము, మనము బియ్యము, మనం ఇంటికి కుటుంబ పోషణార్థం అన్నీ ఎట్లా తెచ్చుకుంటామో అది ఎట్లా తెచ్చుకునేది తనకు ఆహారాని కోసం. మనల్ని ఎవరు బాధపడితే మనం ఎంత బాధపడతామో అది కూడా కొంత బాధపడి ఆ నరకం అనుభవిస్తుందట ఇక్కడ చెప్పాడు.
తల్లిదండ్రులు.